రెండు వేల ఇరవై నాలుగు మొదటి ఏకాదశి ఉపవాసం, తులసి పూజ మరియు విష్ణు పూజా విధానం తెలుసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు saphala yekadashi ముఖ్యమైన హిందువుల ఉపవాస దినాన్ని సూచిస్తుంది. ఇది మార్గశీర్ష మాసంలో వృద్ధి చెందుతున్న చంద్రుని పదకొండవ రోజున జరుపబడుతుంది. జనవరి ఏడవ తేదీన ఈ ఏకాదశిని ఆచరించడం వల్ల శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. భక్తులు విష్ణువు యొక్క ఆశీర్వాదం కోరుతూ ప్రార్థనలు, ధ్యానం మరియు ఆహారం మానుకుంటారు. సఫల అనే పదం విజయాన్ని సూచిస్తుంది. ఈ పవిత్రమైన రోజు యొక్క సానుకూల ఫలితాలను నొక్కి చెబుతుంది. సఫల ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని, సంపన్నమైన జీవితానికి ఆశీస్సులు లభిస్తాయని అనుచరులు విశ్వసిస్తారు. పూజ ప్రారంభించే ముందు స్నానం చేసి శుభ్రమైన, తాజా బట్టలు ధరించండి. పూజ కోసం ఒక బలిపీఠం లేదా నియమించబడిన ప్రదేశంతో శుభ్రమైన మరియు ప్రశాంతమైన ప్రాంతాన్ని ఏర్పాటు చేయండి. కావలసిన వస్తువులు: విష్ణుమూర్తి విగ్రహం లేదా బలిపీఠంపై విష్ణుమూర్తి విగ్రహం లేదా ప్రతిమను ఉంచండి. తులసి ఆకులను నైవేద్యంగా సమర్పించండి, అవి మంగళకరమైనవిగా పరిగణించబడతాయి. పవిత్రమైన వాతావరణాన్ని సృష్టించడానికి ధూపకర్రలు మరియు దీపం వెలిగించండి. దేవతకు తాజా పూలు మరియు పండ్లు సమర్పించండి. నైవేద్యంగా ఒక ప్రత్యేక వంటకం లేదా స్వీట్లను సిద్ధం చేయండి. పూజ దశలు: విష్ణువును ఆవాహన చేయడం మరియు భక్తితో అతని ఉనికిని కోరడం ద్వారా ప్రారంభించండి. మనస్సును శాంతపరచడానికి మరియు ఏకాగ్రత కోసం లోతైన శ్వాసను కొన్ని క్షణాలు ప్రాక్టీస్ చేయండి. ఏకాదశి వ్రతం యొక్క ఉద్దేశ్యం మరియు ఉద్దేశాన్ని వ్యక్తం చేస్తూ సంకల్పం లేదా సంకల్పం చేయండి. తులసి ఆకులు, పువ్వులు, పండ్లు, ధూపం మరియు దియాలను విష్ణువుకు సమర్పించండి. విష్ణు సహస్రనామం లేదా ఏదైనా ఇతర విష్ణు ప్రార్థనలు లేదా మంత్రాలను భక్తితో పఠించండి. saphala yekadashi యొక్క ప్రాముఖ్యతను నేర్చుకోండి మరియు వివరించండి. రోజు యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పండి. దేవత ముందు వృత్తాకార కదలికలో వెలిగించిన దియాను ఊపుతూ ఆరతి చేయండి. కుటుంబ సభ్యులకు లేదా భక్తులకు ప్రసాదాన్ని పంచి పూజను ముగించండి. సఫల ఏకాదశికి నాడు పాటించాల్సిన పరిహారాలు: ఉపవాసం. భక్తులు ఏకాదశి రోజున సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు కఠినమైన ఉపవాసం పాటిస్తారు. ఉపవాసం శరీరం మరియు మనస్సును శుద్ధి చేయడానికి ఒక మార్గంగా పరిగణించబడుతుంది మరియు ఇది విష్ణువును ప్రసన్నం చేస్తుందని నమ్ముతారు. తులసి ఆరాధన. హిందూ మతంలో పవిత్రంగా భావించే తులసి మొక్కకు భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. తులసి మొక్కకు నీళ్లు పోయడం మరియు తులసి ఆకులను విష్ణువుకు సమర్పించడం సాధారణ పద్ధతులు. విష్ణు పూజ. saphala yekadashi రోజున విష్ణువుకు అంకితమైన పూజ చేయడం చాలా ముఖ్యం. పూలు, ధూపం, పండ్లు సమర్పించి భక్తుడు కృతజ్ఞతలు తెలుపుతూ విష్ణువు ఆశీర్వాదాన్ని కోరుకుంటాడు.
విష్ణు సహస్రనామ పఠనం. విష్ణు సహస్రనామం పఠించడం లేదా వినడం ఏకాదశి నాడు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఆధ్యాత్మిక ప్రయోజనాలను మరియు దైవిక ఆశీర్వాదాలను తెస్తుందని నమ్ముతారు. దాతృత్వం. ఏకాదశి నాడు ఆహారం, బట్టలు లేదా ఇతర అవసరమైన వస్తువులను దానం చేయడం వంటి దాతృత్వ కార్యక్రమాలలో పాల్గొనడం ప్రోత్సహించబడుతుంది. ఇది నిస్వార్థత మరియు కరుణ యొక్క స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది. గ్రంథాలను చదవడం. విష్ణువు మరియు ఏకాదశికి సంబంధించిన పవిత్ర గ్రంథాలు లేదా కథలను చదవడానికి సమయాన్ని వెచ్చించడం సానుకూల అభ్యాసం. ఇది ఆధ్యాత్మిక అవగాహనను మరింతగా పెంచుతుంది మరియు దైవంతో సంబంధాన్ని బలపరుస్తుంది. ధ్యానం మరియు ప్రార్థన. సఫల ఏకాదశి నాడు ధ్యానం మరియు ప్రార్థనకు కొంత సమయం కేటాయించండి. వ్యక్తిగత లక్ష్యాలను ప్రతిబింబించండి, కృతజ్ఞతలు తెలియజేయండి మరియు ఆధ్యాత్మిక ప్రయాణానికి మార్గదర్శకత్వం కోసం వెతకండి. ధాన్యాలను నివారించడం. ఉపవాసం పాటించేటప్పుడు బియ్యం మరియు గోధుమలు వంటి కొన్ని ధాన్యాలకు దూరంగా ఉండటం సర్వసాధారణం. బదులుగా భక్తులు పండ్లు, కాయలు మరియు పాలు తీసుకుంటారు. సత్సంగంలో పాల్గొనండి. ఏకాదశి రోజున ఆధ్యాత్మిక సమావేశం లేదా సత్సంగంలో చేరడం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఇది భక్తి యొక్క సామూహిక శక్తిని పంచుకోవడానికి మరియు ఆధ్యాత్మిక బోధనలను స్వీకరించడానికి అవకాశాన్ని అందిస్తుంది. స్వీయ ప్రతిబింబం. ఆత్మపరిశీలన మరియు స్వీయ ప్రతిబింబం కోసం రోజును ఉపయోగించండి. వ్యక్తిగత అభివృద్ధి కోసం ప్రాంతాలను గుర్తించండి మరియు ప్రవర్తన మరియు వైఖరిలో సానుకూల మార్పులకు కట్టుబడి ఉండండి. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.